పేరు నరేంద్ర, ఎస్ఎఫ్ఐ నెల్లూరు జిల్లా కార్యదర్శిని. ఈరోజు ఏదైతే విద్యారంగ సమస్యల పరిష్కారానికై ఎస్ఎఫ్ఐ నెల్లూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు కలెక్టరేట్ వద్ద ఆందోళనకి చేయటం జరుగుతూ ఉంది. ఎందుకు ఈరోజు ఆందోళన చేస్తూ ఉన్నామనంటే, ఈరోజు ఏదైతే రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికే 14 నెలలు పూర్తి చేసుకున్న విద్యార్థులకు ఇచ్చిన హామీలు కానీ, విద్యారంగంలో ఉన్న సమస్యలు కానీ ఏవి కూడా పరిష్కరించే మార్గాన్ని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వెళ్ళట్లేదు. అలాగే పలుమార్లు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు ట్వీట్లకే పరిమితం అవుతున్నారు తప్ప విద్యారంగ సమస్యలు పరిష్కరించడానికి జీవోలు కానీ అలాగే ఉత్తర్వులు కానీ తీసుకొచ్చే పరిస్థితులలో ఈరోజు లేరు. అయితే ఈరోజు ఏదైతే విద్యార్థులు పోరాటాలు చేస్తూ ఉంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఒప్పలేని తనంతో ఈరోజు విద్యార్థి రంగ పోరాటాలను ఆపే విధంగా ఈరోజు ఉత్తర్వులు జారీ చేసి, సర్క్యులర్ జారీ చేసి విద్యార్థులు కాలేజీల్లోకి రాకూడదు. అలాగే ఈరోజు చలో కలెక్టరేట్ ఎస్ఎఫ్ఐ విద్యార్థుల మేలు కోసం, విద్యార్థి హక్కులు కాపాడే కోసం, విద్యారంగ సమస్యలు పరిష్కరించేందుకోసం ఈరోజు ఎస్ఎఫ్ఐ నెల్లూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు చేస్తున్నటువంటి కలెక్టరేట్ను ఆపేందుకు ఈరోజు పోలీసులను పెట్టి పెద్ద ఎత్తున నిర్బంధాలు ప్రయోగిస్తూ ఉన్నారు. ఈరోజు ఏదైతే విద్యార్థులు కళాశాలల్లో నుంచి బయటకు రాకూడదని ఈరోజు జీవో ప్రత్యేకమైనటువంటి నోటీసులు ఇచ్చే పరిస్థితి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం తీసుకొస్తూ ఉంది. అయితే ఒకటే ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం, విద్యారంగ సమస్యలు పరిష్కరించేంత వరకు ఎస్ఎఫ్ఐ ప్రత్యేక కార్యాచరణ తీసుకొని అలుపెరగని పోరాటం నిర్వహిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఇప్పటికైనా ఈ యొక్క కూటమి ప్రభుత్వం మొండి వైఖరి వీడకుండా విద్యారంగ సమస్యలు పరిష్కరించకపోతే ఎస్ఎఫ్ఐ చలో విజయవాడ నిర్వహించి సీఎం క్యాంప్ ఆఫీసు ముట్టడి చేసే విధంగా ఈరోజు ఎస్ఎఫ్ఐ ప్రత్యేక కార్యాచరణ తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా.
సమస్యలు పరిష్కరించాలి వెంటనే.